Hi అండి, welcome back to my channel. ఇదైతే మా వీధిలో పెట్టిన గణేష్ నిమజ్జనం రోజు వ్లాగ్ అండి. ఆ రోజు ఈవినింగ్ 6:30 నుంచి నిమజ్జనానికి అయితే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అయితే మధ్యాహ్నం నుంచి పులిహోర, అదేవిధంగా కాబోలి శనగలు అయితే తాలింపు వేసి ప్రసాదం కింద ప్రతి ఇంటికి కూడా పంచడం అయితే జరిగిందండి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
అయితే స్వామి దగ్గర పెట్టిన లడ్డూనైతే ముందుగా వేలం పాట పాడటానికి అనేసి ఇదిగోనండి మా అమ్మనైతే ప్రతి ఒక్కరిని కూడా హుషారుగా తన మాటలతో బాగా ఉత్సాహపరుస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్గా అయితే పాడారనమాట అండి. చాలా ఎంకరేజింగ్గా మాటలు, తన మాటలతో, హుషారైన మాటలతో చక్కగా అందరినీ కూడా పాడేలా చేశాడనమాట. చూసారా, తను చాలా యాక్టివ్గా చేశాడు. నేనైతే వ్లాగ్ చేస్తున్నాను, పాట పాడట్లేదని చెప్పి అక్కడ డైలాగ్ అయితే వేశాడనమాట. నా సెల్ మొబైల్ ముందుకు వచ్చి అదే మీకు అక్కడ కనిపించింది ఇందాకలా. అదిగోనండి, స్వామివారిని అయితే ముందుకైతే కదిలిస్తున్నారనమాట. అలా కదులుతూ కదులుతూ ఉండగానే వేలంపాట అయితే సాగిందనమాట. స్వామివారు వెళ్తూ ఉండగానే వేలంపాట కూడా సాగుతూ ఉందన్నమాట అండి. అలా వెళ్తూ ఉంటే ఇంకా జనాలు అయితే వస్తూ ఉంటారు కదండి, అందుకోసమని వేలంపాట అయితే సాగుతూ ఉన్నదన్నమాట. మేము కూడా సాగుతున్నాం. స్వామివారు అలా ముందుకు వెళ్తూ ఉంటే మాకందరికీ అయితే కళ్ళల్లో నీళ్ళు అయితే తిరిగినాయండి. మమ్మల్ని విడిచిపెట్టి గణనాథుడు అయితే వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి. ఈ 10 రోజులు అయితే మాకు అసలు టైం ఎట్లా గడిచిందో కూడా తెలియలేదన్నమాట. రోజుకొక ప్రోగ్రామ్తో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి గణేష్ నవరాత్రులంతా కూడాని. స్వామివారితో పాటు మేమందరం కూడా ముందుకు అలా నడుస్తూ వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఫైనల్గా లడ్డు అయితే వేలం పాడడం జరిగిందండి. చూస్తున్నాం.
ఈ ప్రసాదం సునీల్ గారు గెలుచుకున్నారు. సునీల్ గారు 4301సరి, రెండోసారి, మూడోసారి గారు. కంగ్రాచులేషన్స్ ఈ ప్రసాదం గెలుచుకున్నందుకు.
సునీల్ గారికి కూడా కంగ్రాచులేషన్స్.
అది అయిన తర్వాత ముందు రోజు పిల్లలందరికీ కూడా, కాలనీలో ఉన్న పిల్లలందరికీ కూడా వివిధ రకాల గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. తర్వాత ఇదిగోనండి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందన్నమాట.
హలో చాస్.
లడ్డు వేలం అదేవిధంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా అయిన తర్వాత ఇదిగోనండి పిల్లలందరూ కూడా చాలా హుషారుగా డీజే సాంగ్స్కి అయితే డాన్సెస్ అవి చేస్తున్నారండి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ డాన్సెస్ అవన్నీ కూడా చేశారనమాట. అయితే కాపీరైట్ ఇష్యూ పడుతుంది కదండి, కాపీరైట్ పడుతుంది కదా, అందుకోసమని నేను ఎక్కడా కూడా సాంగ్స్ అయితే ఫుల్గా యాడ్ చేయలేదండి. చిన్న చిన్న బిట్స్ మాత్రం యాడ్ చేశాను అనమాట. అంటే అది వాళ్ళు ఏ సాంగ్కి డాన్స్ చేస్తున్నారు అనేది మీకు చిన్నది తెలియడం కోసం అన్నట్టుగా చాలా చిన్న చిన్న బిట్స్ మాత్రం యాడ్ చేశానండి. చూస్తున్నాను చాలా బాగా అసలు 10:30 వరకు కూడా అసలు కదలలేదండి. నైట్ 10:30 అయిపోయిన తర్వాత స్వామివారిని కదిలించారనమాట. మధ్యలోకి తీసుకెళ్ళి అయితే పెట్టేశారనమాట. పిల్లలందరూ ఇక్కడ వచ్చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చాలా. వాళ్ళకి మళ్ళీ 1 ఇయర్ వరకు కూడా ఇలాంటి ఎంజాయ్మెంట్ అయితే రాదు కదండి. వినాయక చవితి అంటేనే పిల్లల పండగ కదా, అసలు చాలా బాగా పెద్దల మా మొత్తం మా ఏరియాలో ఉన్న మా కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారనమాట అండి. గణేష్ నిమజ్జనం దగ్గర ప్రతి చోట ఇలాగే జరుగుతుంది అనుకోండి, కాకపోతే మాది కూడా ఇలాగే జరిగింది, సేమ్ అలాగే జరిగింది. మాకు ఇదంతా ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పి నేనైతే వీడియో తీసానండి. చూస్తూ చెప్పాను కదండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట అందరం కూడాని. ఇంకా పిల్లలైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా బాగా అయితే డాన్సెస్ అవన్నీ కూడా చూస్తున్నారు కదా, తెలుస్తుంది కదండి వీడియోలోని వాళ్ళు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు అనేది. అందరూ కూడా 10 ఇయర్స్ బిలో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి ఈ 2 రోజులు కూడాని. వాళ్ళకి పెట్టిన గేమ్స్ ప్రోగ్రామ్ కానీ డాన్స్ ప్రోగ్రామ్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అన్నట్టు ఈ వినాయక చవితి సందర్భంగా నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా సక్సెస్ అయినాయండి. అన్నీ కూడా బాగా మంచి రీచ్కి వెళ్ళినాయి అనమాట. ఎవరైనా చూడకపోతే కనుక, ఇంకా చూడకపోతే కనుక ప్లీజ్ ముందు వీడియోస్ అన్నీ కూడా చూడండి ప్లీజ్.
ఇక్కడ చూస్తున్నారండి, వాడు వచ్చేసి రోహిత్ అనమాట. అబ్బాయి మధ్యలో సారీ కట్టుకొని వచ్చేసి ఆ మోనిక సాంగ్కి వాడు సారీ కట్టుకొని వచ్చేసాడు అనమాట. వాడిని మోనిక కింద అందరూ కూడా ఇచ్చేసి వాడితో డాన్స్ వేస్తున్నారు అనమాట. చాలా మధ్యలో చాలాసేపు నవ్వుకున్నాం అనమాట అండి దీనికి మాత్రమును. చాలా చెప్తున్నాను కదా, చాలా ఎంజాయ్ చేసామండి ఆ రోజు నైట్ మాత్రమును. అదేవిధంగా అమ్మాయిలు కూడా ఎక్కడ మేమేం తక్కువ అన్నట్టుగా వాళ్ళు కూడా బాగా చాలా బాగా పర్ఫామ్ చేశారండి. వాళ్ళు కూడా ఎక్కడా కూడా తగ్గలేదన్నమాట. మీరా మేమా అన్నట్టుగానే వాళ్ళు కూడా బాగా డాన్స్ అది అంతా కూడా చేశారు. ఇంకా అవన్నీ కూడా అయ్యేసరికి టైం అయితే నైట్ 10:30 అయిపోయిందండి. ఇంకా అక్కడితో అది ఆపేసి ఇంకా ముందుకైతే గణనాథుని అయితే ముందుకైతే తరలించామన్నమాట అండి.
చెప్పండి.
నడుస్తున్నారు గణపతి. ఆయనతో పాటు మేము కూడా వెళ్తూ ఉన్నాం అనమాట.
స్మైల్.
ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అవన్నీ అయితే సరదాగా తీసుకున్నామండి అందరం కూడాని. తీసుకుని గణపతి అయితే ఆయన ముందుకు వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాధపడిపోయామండి. అసలు చాలా ఏడుపు వచ్చేసింది అనమాట అసలు. అలా ఆయన వెళ్తూ ఉంటే మేమందరం కూడా వెనక్కి చాలా దూరం అయితే వెళ్ళామన్నమాట అండి. ఇంకా ఫైనల్గా అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట వెనక్కి. ఇంక ఇక్కడితో అయితే ఆగిపోయామండి. ఆయన అయితే ముందుకు వెళ్ళిపోయారనమాట. నిమజ్జనానికి అయితే తల్లి ఒడిలో చేరడానికి గణనాథుడు అయితే వెళ్ళిపోయారండి. ఆయన అలా పంపించేసి మేమైతే ఈ విధంగా అయితే వెనక్కి వచ్చేసాం అనమాట మేమందరం కూడాని. ఫైనల్గా అయితే ఆయనకి బాయ్ చెప్పేసి చాలా బాధ తప్త హృదయాలతో అయితే గణేషుడిని అయితే ముందుకు తరలి పంపించాం అనమాట అండి అందరం కూడాని. ఇప్పటివరకు నేను పెట్టిన వినాయక చవితి వీడియోస్ ఎవరైనా కానీ చూడకపోతే తప్పకుండా ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడాని. మిస్ కావద్దండి. మేము చేసుకున్న కుంకుమ పూజే కాదు, అన్నదాన అన్న సంతర్పణే కాదు, తర్వాత దీపారాధన ప్రోగ్రామే కాదు, అన్నీ కూడా చాలా బాగా చేసాము, చూడండి. ఇంక ఇక్కడితో అయితే ఆయన అయితే వెళ్ళిపోయారండి. మేమందరం వెనక్కి అయితే వచ్చేసాం అనమాట. కాకపోతే చివరి వరకు వెళ్ళే వరకు కూడా, టర్నింగ్ తిరిగే వరకు కూడా అక్కడే నుంచి ఉన్నాం అనమాట. అసలు వెళ్ళాలనిపించలేదు అనమాట. కాకపోతే మరి ఇంకా తప్పదు కదండి, అందుకోసమని ఇంకా వెనక్కి వచ్చేసాం అనమాట. ఆయన అయితే తల్లి ఒడికి చేర్చాలి కదా.
Bye Ganesha,
ఈ విధంగా అయితే మా గణేశుడి నిమజ్జన కార్యక్రమం సాగిందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ వేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బాయ్ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.